శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. రీసెంట్గా మండే రోజైతే నేను శ్రీకాళహస్తికి అయితే వెళ్ళానండి. శ్రీకాళహస్తికి వెళ్ళే ముందర పూజ మార్నింగ్ అయితే ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను. నేను మండే రోజు వెళ్ళానని చెప్పాను కదా. ఇక్కడ మండే మార్నింగ్ అయితే పూజ అయితే ఈ విధంగా అయితే శివయ్యకి అయితే అభిషేకం అయితే చేసుకుంటున్నానండి. పూజా మందిరంలో నేను ఇక్కడ పీఠం అయితే ఏమి వేయలేదు. ఇక్కడ చిన్నగా అయితే ఇలా అభిషేకం అయితే చేసుకుంటున్నాను. పువ్వులు పెట్టుకొని అలంకరించుకొని దీపాలు కూడా అయితే ముట్టించుకున్నానండి. ఒక చిన్న బౌల్ తీసుకుని బౌల్లో శివయ్యని అయితే పెట్టుకొని ఇక్కడ పంచామృతాలతో ఈ విధంగా అయితే అభిషేకం అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్ విభూతితో అభిషేకం చేసుకున్నాను. తర్వాత ఇక్కడ పాలు, ఇక్కడ పెరుగుతోటి కూడా అయితే ఈ విధంగా అయితే అభిషేకం చేసుకుంటున్నా. తర్వాత పంచదార, తర్వాత నెయ్యి, తేనె ఇవన్నీ అయితే పంచామృతాలతో అయితే అభిషేకం అయితే చేసుకుంటున్నానండి. చూశారు కదా, ఈ విధంగా అయితే అభిషేకం అనేది చేసుకుంటున్నా. నేను నైట్ అయితే బయలుదేరానండి. మార్నింగ్ పూజ అయితే చేసుకున్నాను. ఇక్కడ మార్నింగ్ చేసుకున్నది అయితే నేను మీకు ఇక్కడ చూపిస్తున్నానండి. తర్వాత ఇక్కడ అభిషేకం అయిపోయిన తర్వాత క్లీన్ చేసుకొని శివయ్య అష్టోత్తర నామాలు విలోపత్రంతో అయితే చదువుకొని ఈ విధంగా అయితే హారతి అయితే ఇచ్చుకున్నానండి. తర్వాత ధూపం కూడా అయితే ఇచ్చుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి వెళ్ళే ముందల. చూశారు కదా, ధూపము అన్నీ తెచ్చుకున్నాను. నేను ఎక్కడికి వెళ్ళేది కూడా అయితే మీకైతే వీడియో అయితే తీద్దామని అనుకున్నాను, కానీ తీయలేకపోయాను. మీకు అది కూడా అయితే చూపిస్తానండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. నేను ఏ పూజ చేసినా పక్కకైతే చేస్తాను, కానీ ఇలా మామూలుగా అయితే నాకు ఆ రోజు కొంచెం పూజ అయితే ఇక్కడ పూజ మందిరంలో అయితే చేసేసుకొని వెళ్ళానండి. నాకు మార్నింగ్ పూజ చేసుకొని నైట్ అయితే బస్కి అయితే శ్రీకాళహస్తికి అయితే వెళ్ళానండి. ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఇక్కడ నేను మార్నింగ్ అండి, నేను నైట్ బయలుదేరాను కదా, మార్నింగ్ అయితే శ్రీకాళహస్తికి దగ్గరలో ఉన్నప్పుడైతే నేను ఈ వీడియో అనేది ఇలా అయితే షూట్ చేశానండి. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు కూడా అయితే వీడియో అయితే ఫోన్ అలౌట్ లేదంట, నేనైతే తీయలేకపోయానండి. గుడి ముందరైతే కొంచెము ఒక 20 సెకండ్స్ ఏమో తీసాను, ఎక్కువైతే తీయలేకపోయాను. కానీ మేము వెళ్ళిన రోజు పౌర్ణమి అండి, సారీ పౌర్ణమి కాదు, అమావాస్య. అమావాస్య రోజు వెళ్ళాం కదా, అసలు ఎంత క్రౌడ్ అంటే అమావాస్య రోజు చాలా అంటే చాలా క్రౌడ్ ఉన్నారండి, చాలా జనం ఉన్నారు. అసలు పూజలు చేయించుకునే వాళ్ళు కానీ నార్మల్ దర్శనం చేసుకున్న వాళ్ళు ఎంత క్రౌడ్ ఉన్నదంటే, మేము మార్నింగ్ 9 అలా వెళ్తే లోకి తిరిగి 1 గంటప్పటికి బయటకు వచ్చామండి. ఆ రోజైతే ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నదండి. నాకు ఎక్కడైతే వాళ్ళు ఫోన్ అయితే నా గుళ్ళకి అయితే అలౌట్ లేదన్నారు. ఫోన్ అయితే బయట అయితే పెట్టి మేమైతే లోకి అయితే వెళ్ళామండి. నాకు ఫోన్ కుదరలేదండి తీయడానికి, నేను అందుకే తీయలేకపోయాను. మేము రిటర్న్లో బస్సు వచ్చేటప్పుడు నాకు తిరుపతి అయితే తగిలిందండి. చాలా మంచిగా అనిపించింది. తిరుపతికి వెళ్ళలేకపోయినా ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే కింద కొండ కింద అయితే అనిపించింది. మేము బస్సుకి వచ్చేటప్పుడు చాలా మంచిగా అనిపించింది.
అయిపోయి వచ్చిన తర్వాత రిటర్ను నేను మళ్ళీ పూజ అయితే ఇక్కడ అయితే చేసుకున్నానండి. మొన్న సోమవారం రోజు అక్కడైతే ఏం తీయలేకపోయాను, నాకైతే కుదరలేదండి. ఫోన్ అలౌడ్ లేదు కాబట్టి శ్రీకాళహస్తిలో ఆ స్వామిని అయితే చూపించలేకపోయాను. కొండపైన ఉన్న శివపార్వతులను అయితే కొంచెం చూపించాను. నిజంగా చాలా మంచిగా అనిపించిందండి ఆ రోజు దర్శనము. చాలా మంచిగా అనిపించింది. క్రౌడ్ కూడా ఎక్కువ అయితే ఉన్నారండి అమావాస్య రోజు. అమావాస్య రోజు పూజలు కూడా అక్కడ ఎక్కువ అయితే జరుగుతాయి శ్రీకాళహస్తిలో. దర్శనం బాగా అయితే అయిందండి. కొంచెం లేట్ అయినా కూడా దర్శనం మంచిగా అయితే అనిపించిందండి. నేను ఆ రోజు మార్నింగే పూజ అంటే దర్శనం చేసుకొని మళ్ళీ ఆ రోజే మధ్యాహ్నం నుంచి అయితే బయలుదేరి వచ్చేసానండి. మేము వచ్చాక అంటే మళ్ళీ రోజు అయింది. ఇక్కడ మళ్ళీ రోజు వచ్చిన తర్వాత నేను పూజ అనేది మళ్ళీ మండే అయితే ఇక్కడ పూజ అయితే చేసుకున్న చూపిస్తున్నానండి. నిజంగా శివయ్య నా దృష్టిలో ప్రతిదీ నేను అనుకున్నదైతే అది చిన్నది కానీ పెద్దది కానీ చాలా మంచిగా అనిపించింది. ఆయన కాడికి వెళ్ళొచ్చిన తర్వాత శ్రీకాళహస్తికి కొన్ని కొన్ని మంచి విషయాలు అయితే జరిగినాయండి. అవి ఏంటనేది అయితే త్వరలో అయితే చెప్తాను. అది ఇంకా కొంచెం అంటే ఏది తెలియకముందే చెప్పడం కూడా అంత మంచిది కాదు. నేను అనుకున్న ఆ రోజే నాయన నీ కాడికి వచ్చాను, ఇది జరగాలి అనిపించింది, జరిగింది. ఆ రోజే నాకు కొంచెం మంచిగా అనిపించింది. తర్వాత కూడా శ్రీకాళహస్తికి వెళ్ళొచ్చిన తర్వాత కొన్ని కొన్ని అయితే మంచిగా అయితే జరిగినాయండి నా విషయాలలో. చాలా మంచిగా అవి ఏంటి అనేది త్వరలో అయితే చెప్తాను. ఏది మనం ప్రూఫ్ లేకుండా ఏది చెప్పినా కూడా జనాలు నమ్మే పరిస్థితులలో లేరు కాబట్టి అందుకే ప్రూఫ్తో సహా నేను కొంచెం టైం పట్టినా చూపిస్తానండి. చాలా మంచి అయితే నాకు జరిగింది. నేను ఎక్కువ నమ్మేది అయితే శివయ్యని అయితే నమ్ముతానండి. నాకు చాలా మంచిది అనిపిస్తుంది. నా పూజా మందిరంలో కూడా నేను వెళ్ళి నాకు చిన్న ఏదైనా ఇబ్బంది వచ్చినా కూడా నేను వెళ్ళి పూజా మందిరంలో తండ్రి శివయ్య నాకు ఈరోజు ఈ బాధ అనిపించింది, లేకుంటే ఈరోజు ఈ ఇబ్బంది అనిపించింది అని చెప్పుకుంటాను. చెప్పుకున్నాక అది సాయంకాలం అయినా మరుసటి రోజు అయినా కూడా అది ఏదో ఒక రూపంలో అయితే ఆ భగవంతుడైతే కంపల్సరీగా అయితే నా విషయంలో అయితే నాకు నెరవేర్చిండని. అందుకే ఎక్కువ నేను శివయ్యని నమ్ముతా. నేను జనాలకు అంటే ఇంతకుముందు జనాలకు చెప్తున్నా, నా చుట్టుపక్కల ఎవరున్నా కూడా నేను మంచైనా చెడైనా చెప్తున్నా. కానీ ఇప్పుడు జనాలకు చెప్పే బదులు దేవుడు మన పూజా మందిరంలో ఉన్న దేవుడికి చెప్తే ఆయన కంపల్సరీగా తీరుస్తాడని నాకు ఒక నమ్మకం అయితే కలిగింది. జనాలకు చెప్పామంటే జనాల దగ్గర మనం చులకన అయిపోతాము అనిపించింది నాకే. ప్రతిసారి ఎందుకు మనము జనాల దగ్గర అంటే మన చుట్టూ ఉన్న వాళ్ళ దగ్గరే, మన క్లోజ్గా ఉన్న వాళ్ళ దగ్గరే ఎక్కువ చెప్పుకుంటుంటే వాళ్ళ దగ్గర మనం చీప్ అయిపోతున్నాము. తర్వాత అనిపించింది ఎందుకు ప్రతిసారి ఇలాగ చెప్పడం, ప్రతిసారి వాళ్ళ దగ్గర మనం చీప్ కావడము, అది ఎందుకు అలా అనిపించింది నాకు. మళ్ళీ ఈ విషయాలు తీసుకుపోయి వేరే వాళ్ళ దగ్గర షేర్ చేయడం అది కొంచెం బాధ అనిపించింది. వాళ్ళకి ఇలా చెప్పుకోవడం ఎందుకు, నా పూజా మందిరంలో నా శివయ్య తండ్రికి చెప్పుకుంటే ఆయన నాకు ఏదో ఒక మార్గం అయితే చూపిస్తాడు అనిపించింది. అప్పటి నుంచైనా నాకు చిన్నదైనా పెద్దదైనా మంచైనా చెడైనా ప్రతిదీ నేను ఆయనకే చెప్పుకుంటాను, ప్రతిదీ ఆయనతోనే షేర్ చేసుకుంటాను.
ఒక తండ్రి కూతురికి ఎలా చెప్పుకుంటుందో నేను కూడా నా తండ్రి అనేది శివయ్యకైతే ప్రతిదీ చెప్తాను. అలానే నా కూతురికి ఏం కష్టం వచ్చినా కూడా చిన్నదైనా పెద్దదైనా ఆయన కూతురులాగా భావించి ఆయన అయితే నా విషయంలో అయితే కంపల్సరీ అది మంచి రిజల్ట్ అనేది చూపించిందండి చాలా విషయాలలో. ఈరోజు చాలా అంటే చాలా నేను గర్వపడుతున్నాను. ఎందుకంటే నాకు ఏమి తెలియకపోయినా నేను ఈరోజు ఇంతలాగా పోరాడుతున్నానంటే నా వెనకాల శివయ్య ఉన్నాడు, నా బలం శివయ్య, నా ధైర్యం శివయ్య. నిజంగా చాలా శివయ్య నమ్ముకుంటే ఇంతలాగా సపోర్ట్ చేస్తాడని నేను అనుకోలేదు. ఇంకా కొన్ని విషయాలు అనేది నేను శ్రీకాళహస్తి పోయి వచ్చిన తర్వాత జరిగినాను కదా, అవి ఏంటనేది త్వరలో అయితే మళ్ళీ మీ ముందుకైతే కంపల్సరీ చెప్తా. ప్రతి ఒక్కరికి నేను శివయ్యని నమ్ముకోండి అని నేను చెప్పాను. మీకు ఇష్టమై ఎవరు ఇష్టమైతే వాళ్ళకే చెప్పుకుంటారు. కానీ నాకు శివయ్య మంచి అయితే చేశాడు. పక్కన వాళ్ళకి చెప్పుకునే బదులు మన పూజ మందిరంలో మనకు నచ్చిన దేవతకు కానీ దేవుళ్ళకైతే చెప్పుకోండి కంపల్సరిగా, ఏమున్నా అయితే తీరిపోతాయి. ఈ పిచ్చి జనాలకు చెప్పి మనం సులకనే కన్నా మన పూజా మందిరంలో మనకు దేవునికి చెప్పుకుంటే మంచిగా అయితే రిజల్ట్ అయితే చూపిస్తారండి. ఇదండి ఈ రోజు వీడియో. మరొక వీడియో అయితే మళ్ళీ మేము ముందుకుంటాం. బోర్ కొట్టింది అనుకోకండి, ఏదైనా మంచి జరిగితే మంచి జరిగిందనే చెప్తాను. ప్లీజ్.